మిడ్ రేంజ్కి వచ్చి ఇప్పుడు బడ్జెట్ మొబైల్స్లో కూడా మనం 3D curve displays అయితే చూస్తున్నాం. ఆ మాయలో పడమాకండి, 4K రెజల్యూషన్లో మొబైల్ ఫోన్స్ తీసి రారు. సో చెప్తున్నానుగా, ఇదంతా మార్కెటింగ్ అనమాట. మొబైల్ కంపెనీస్కి కొత్త టెక్నాలజీ ఏదో తెచ్చాం, సో మా మొబైల్లో కొత్తగా ఏదో ఉందని చూపించుకోవడం కోసం. డైలీ యూజెస్కి అంత బాగోదు, చూడడానికి షోకి బాగుంటుంది అంతే. అది క్వాడ్ డిస్ప్లే ఉంటుందా లేకపోతే బ్రాండ్స్ మన్ని మాయ చేస్తున్నాయా అనేది తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనం ఏదైనా మొబైల్ కొన్నప్పుడు ముందుగా మన దృష్టి దేని మీదకి వెళ్తుంది? సో మొబైల్ ఫోన్ డిస్ప్లే మీదకి. మనకి కెమెరా, ప్రాసెసర్ ఇంపార్టెంట్ కాదంటే ఇవి కూడా ఇంపార్టెంటే, కాకపోతే వీటితో పని ఎప్పుడో ఒకసారి పడుతుంది. కానీ డైలీ మనం మొబైల్ ఫోన్ వాడుతున్నప్పుడు మన చూపు ఎప్పుడు ఆ డిస్ప్లే మీదే ఉంటుంది. అలాంటి డిస్ప్లే ఎంత ఆకర్షణీయంగా ఉంటే మొబైల్ ఫోన్ అంత ఆకర్షణీయంగా కనిపిస్తుంది. అందుకే పాతకాలం నుంచి ఎప్పటి నుంచి మనకు మొబైల్ ఫోన్స్ వచ్చినప్పుడు మోనోక్రోమ్ డిస్ప్లేస్ ఏవైతే వచ్చినాయో, అంటే బ్లాక్ అండ్ వైట్ లాంటి డిస్ప్లేలు, సో అప్పటి నుంచి ఇప్పటి వరకు డిస్ప్లే టెక్నాలజీ అనేది చాలా మారి చాలా ఫీచర్స్ కూడా యాడ్ చేసుకుంటూ వచ్చారనమాట. సో మొదట్లో కలర్ డిస్ప్లేతో వచ్చినప్పుడు 2000 సంవత్సరం ఎర్లీలో CSTN display technology mobile phones లో వచ్చినాయి. అవి మనకి చూడడానికి అంత ఆకర్షణీయంగా ఉండేవి, అంటే కలర్స్ అనేవి ఫేడ్ అవుట్ అయిపోయినట్టు ఉండేవి. అలాగే రీఫ్రెష్ రేట్ కూడా అంత గొప్పగా అయితే ఉండేది కాదు. ఆ తర్వాత అదే 2000 సంవత్సరంలో TFT LCD అలాగే IPS LCD డిస్ప్లేలు కూడా వచ్చినాయి. అఫ్ కోర్స్ ఇప్పటికీ చూస్తే మనకి IPS LCD displays అనేవి ఇంకా మనుగడలోనే ఉన్నాయి. ఎంట్రీ లెవెల్ మొబైల్స్లో చూస్తే ఇంకా TFT డిస్ప్లేలతో కూడా మొబైల్స్ అయితే వస్తూనే ఉన్నాయి. సో ఎన్ని డిస్ప్లేలు వచ్చినప్పటికీ OLED డిస్ప్లేని కొట్టింది అయితే లేదు. ఇప్పుడు AMOLED డిస్ప్లేనా, సూపర్ AMOLED, dynamic AMOLED, లేదా POLED, so ఇలాగ ఎన్ని పేర్లతో వచ్చినప్పటికీ ఇవన్నీ మనకి OLED screens, అన్ని టెక్నాలజీ ఒకలాగే ఉంటుంది. అంటే ఈచ్ వన్ పిక్సెల్ ఇండివిజువల్గా వర్క్ చేస్తూ ఉంటాయి అనమాట. అందువల్ల బ్రైట్నెస్ అలాగే ఉంటుంది, కాంట్రాస్ట్ రేషియో కానీ కలర్స్ కానీ పంచి కలర్స్తో ఈ డిస్ప్లేస్ అయితే చాలా బాగుంటాయి. సో ఈ డిస్ప్లేని మనకి శాంసంగ్ 2008లో కొరియాలో ఒక మొబైల్ ఫోన్తో అయితే తీసుకొచ్చింది. ఆ మొబైల్ మనకి గ్లోబల్గా తీసుకురాపోయినప్పటికీ గ్లోబల్ మార్కెట్లో దాన్ని శాంసంగ్ AMOLED phone అని చెప్పి పిలిచేవాళ్ళు. సో దీని తర్వాత మనకి 2010లో సూపర్ AMOLED displays అయితే శాంసంగ్ ఇంట్రడ్యూస్ చేసింది. వీళ్ళ మొబైల్ ఫోన్స్ ఏవైతే ఉన్నాయో నోట్ సిరీస్ అంటే S series, వీటిలో మనం ఈ సూపర్ AMOLED displays అయితే చూస్తూ వచ్చాం. సో ఇంకా ఇలా ముందుకు వెళ్తున్న టైంలో సో మార్కెట్ని మళ్ళీ గ్రిప్లోకి తీసుకురావడం కోసం కొత్తగా ఏదో ఒకటి చూపించాలి కాబట్టి మళ్ళీ 2014లో శాంసంగే మొదటే అడుగైతే వేసిందని చెప్పొచ్చు. ఆ టైంలో నోట్ ఎడ్జ్ మొబైల్ అయితే తీసుకొచ్చింది. అఫ్ కోర్స్ ఇప్పటికీ మనం ఎడ్జ్ మొబైల్స్ చూస్తున్నాం, 3D curved mobiles అయితే మనం చూస్తున్నాం కదా. సో ఇలాగ ఉండేది కాదు. అప్పుడు వీళ్ళు తీసుకొచ్చిన నోట్ ఎడ్జ్, ఆ ఎడ్జ్ని ఏదో తీసుకొచ్చామంటే తీసుకొచ్చామని కాకుండా దానివల్ల ఉపయోగం ఉండేలాగా ఆ టైంలో అయితే ఎడ్జ్ తీసుకొచ్చారు. ఆ ఎడ్జ్లో మనకి నోటిఫికేషన్స్ వచ్చే, బ్యాటరీ స్టేటస్ చూపించేది, ఆల్వేస్ ఆన్ డిస్ప్లే కూడా మనకి అక్కడ కనిపిస్తూ ఉండేది. మొబైల్ మనం సర్ఫేస్ మీద పెట్టినప్పుడు ఆ క్లాక్ అక్కడ వరకు కనిపించేది అనమాట. అలాగే అలారం సెట్ చేసుకున్నా అక్కడైతే మనకి కనిపిస్తూ ఉండేది. ఆ తర్వాత 2015లో S6 edge left to right రెండు సైడ్ కర్వ్డ్ ఎడ్జెస్ తో మొబైల్స్ అయితే శాంసంగ్ తీసుకొచ్చింది. సో ఎలా తీసుకొచ్చినప్పటికీ సైడెస్ మాత్రమే మనకి ఎడ్జెస్ ఉంటాయి. టాప్ టు బాటమ్ బెజల్స్ అయితే మాత్రం చాలా పెద్దగా అయితే ఉండేవి. మెయిన్లీ చూసుకుంటే మనకి బాటమ్ సైడ్ చిన్ని తగ్గించినప్పటికీ టాప్ లో తగ్గించడానికి అవకాశం ఉండేది కాదు. దానికి కారణం ఏంటంటే ఫ్రంట్ ఫేసింగ్ కెమెరా ఆక్యుపై చేసేది. మొత్తం బెజల్లెస్ డిస్ప్లేస్ తీసుకురావడం కోసం పాపప్ కెమెరాస్ కూడా తీసుకొచ్చారు. ఎన్ని తీసుకొచ్చినప్పటికీ అనుకున్నంత సక్సెస్ అయితే అవ్వలేదు. ఆ టైంలోనే యాపిల్ iPhone X launch చేసింది.
ఫస్ట్ ట్రెడిషనల్ నాచ్తో వచ్చిన మొబైల్ ఫోన్ అనమాట. అప్పటి వరకు నాచ్ డిస్ప్లేని తీసుకురావచ్చు అని చెప్పి మరి ఎవరికి ఐడియా కూడా రాలేదనుకుంటా. వెంటనే ఒప్పో F1 F7 మొత్తానికి ఆ మొబైల్ మన ఛానల్లో కూడా దాన్ని ఆడుకున్నాం. సో ఆ మొబైల్ని అయితే తీసుకొచ్చింది. ఆ తర్వాత వరుస పెట్టి మనకి ట్రెడిషనల్ నాచ్ నుంచి వాటర్ డ్రాప్ నాచ్, ఇప్పుడు మనం పంచ్ హోల్ డిస్ప్లేస్ని కూడా అయితే చూస్తూ ఉన్నాము. ఇక పంచ్ హోల్ డిస్ప్లేలు కూడా ఫస్ట్లో మనకి ఓన్లీ ఆమ్లో డిస్ప్లేస్లోనే ఉండేది. ఆ తర్వాత వాటిని IPS LCD డిస్ప్లేలో కూడా తీసుకొచ్చారు. సో ఇంకా ఇదంతా పక్కన పెట్టేస్తే మొత్తం మారుతూ వచ్చింది కదా, మనకి చూస్తూనే ఉన్నాం డిస్ప్లే టెక్నాలజీ ఎలా మారుతూ వచ్చింది, అలాగే వాటిలో వచ్చిన మార్పులు ఏంటో కూడా చూస్తూ ఉన్నాం. సో కంఫర్ట్ సైజులో మనకి పెద్ద డిస్ప్లే కావాలనుకుంటే తర్వాత ఫోల్డింగ్ మొబైల్స్ కూడా వచ్చినాయి. రాబోయే రోజుల్లో రోలింగ్ మొబైల్స్ అంటే రోలబుల్ మొబైల్స్ కూడా రాబోతున్నాయి. ఇది కాకుండా మనకి మ్యాక్రో LED technology కూడా త్వరలో రాబోతుంది. సో ఇది వచ్చేసరికి ఇప్పుడున్న ఆమ్లో డిస్ప్లేస్తో కంపేర్ చేస్తే, అంటే OLED డిస్ప్లేస్తో కంపేర్ చేస్తే ఇంకా చాలా బెటర్గా ఉండబోతుంది అనమాట. సో దీని గురించి ఎప్పుడైనా మనం సపరేట్గా మాట్లాడుకుందాం అవి వచ్చినప్పుడు. ఒకప్పుడు VGA displays అయితే ఉండే, VGA అంటే మనకి రెజల్యూషన్ చాలా తక్కువగా ఉండేదన్నమాట. అక్కడి ఇప్పుడు చూస్తే క్వాడ్ HD రెజల్యూషన్తో సో మొబైల్ ఫోన్స్ వస్తున్నాయి. క్వాడ్ HD అంటే 2K అనమాట. 4K డిస్ప్లేతో కూడా మొబైల్ సోనీ తీసుకొచ్చింది. సోనీ ఎక్స్పీరియా Z5 premium 2015లోనే తీసుకొచ్చింది. ఇప్పటికి చూస్తే చాలా బ్రాండ్లు 2K రెజల్యూషన్లో లేదా 1.5K రెజల్యూషన్లో డిస్ప్లేస్ తీసుకొస్తున్నారు, కానీ 4K రెజల్యూషన్లో మొబైల్ ఫోన్స్ తీసి రారు. దానికి కారణం కూడా ఉందన్నమాట. ఎందుకంటే 4K రెజల్యూషన్లో మీకు మొబైల్ ఫోన్ తీసుకొచ్చినప్పటికీ దీని డిస్ప్లే సైజ్ అనుకుంటుంది మహా అయితే మనకి 6.7 లేదా 6.8 ఇంచెస్ డిస్ప్లే సైజ్ ఉంటుంది. సో ఈ డిస్ప్లేని మనం వాచ్ చేసేటప్పుడు 2K enough, 2K అనేది చాలా ఎక్కువ. అక్కడ మనకి దాదాపుగా 500 PPI వరకు మనం కళ్ళు అయితే అబ్జర్వ్ చేయగలం. అంతకు మించి మనకి PPIని మనం అబ్జర్వ్ చేయలేము. అలాంటప్పుడు 4K రెజల్యూషన్లో తీసుకొస్తే అది 750 to 800 PPI అయితే ఉంటుంది. సో అంత PPIని మనం అబ్జర్వ్ చేయనప్పుడు తీసుకొచ్చి వేస్ట్. దానివల్ల ఇక్కడ ప్రైస్ పెరుగుతుందా? ప్రైస్ అయితే ఎక్కువ అవుతుంది, అలాగే పవర్ కన్జంప్షన్ కూడా పెరుగుతుంది అనమాట. ఇక మరొకటి 4K display తీసుకొచ్చినప్పటికీ మనకి కంటెంట్ అనేది లిమిటేషన్ ఉంటుంది. అంటే ఇప్పుడు సపోజ్ డిస్ప్లే అయితే 4K ఉంటుంది, కానీ UI 1080pలోనే రన్ అవుతుంటుంది, యాప్స్ 1080pలోనే రన్ అవుతుంటాయి. రెజల్యూషన్ అనేది 1080pలోనే తీసుకుంటున్నప్పుడు 4K ఇచ్చి ఉపయోగం లేదు. అలా అని చెప్పేసి మనం 4K videos play చేస్తే మాత్రం రెజల్యూషన్ పెరిగిపోతుందంటే అలా కూడా ఉండదు. ఇప్పుడు మనం 1080p అంటే ఫుల్ HD displays ఉన్న మొబైల్ ఫోన్స్ తీసుకున్నా అందులో 4K content మనం వాచ్ చేయొచ్చు. అలాంటప్పుడు 4K display ఇచ్చి ఉపయోగం లేదు. దీనివల్ల కాస్ట్ పెరగడం, అలాగే బ్యాటరీ ఎక్కువగా కన్సూమ్ చేయడం, సో ఇవన్నీ నష్టాలే తప్పితే లాభాలు లేవు. కాబట్టి ఏ బ్రాండ్ ఇప్పుడు 4Kలో డిస్ప్లేస్ అయితే తీసుకురావట్లేదు. మ్యాక్సిమం తీసుకొస్తే 2K రెజల్యూషన్లో అయితే తీసుకొస్తున్నాయి. ఇక రెజల్యూషన్ అయిపోయింది కదా, bit rate. So bit rate చూస్తే మనం 1 బిట్ నుంచి చూస్తే ఇప్పుడు 12 బిట్ దాకా వస్తాం. రీసెంట్గా షామీ లాంచ్ చేసే మొబైల్ ఫోన్స్లో 12 బిట్ ఉంటుంది, అంటే 64 బిలియన్ కలర్స్ ఏమో ఉంటున్నాయి. సో ఈ విధంగా మనం బిట్ రేట్ను కూడా పెంచుకుంటూ వచ్చేసాం. ఇప్పటికీ చూస్తే మార్కెట్లో మనకి రన్ అయ్యేది మినిమమ్ 8 బిట్ డిస్ప్లేస్ అయితే రన్ అవుతున్నాయి. తర్వాత 10 బిట్ మనం వాడే కర్వ్ డిస్ప్లేస్ కానీ ఈ క్వాడ్ కర్వ్లో కానీ మనం 10 బిట్ చూస్తున్నాము. ఇక అలాగే రీఫ్రెష్ రేటు స్టార్టింగ్లో 30 హర్ట్స్తో స్టార్ట్ అయింది. ఈ రోజున 144 హర్ట్స్ వరకు మనం రీఫ్రెష్ రేట్ను కూడా పెంచుకుంటూ వెళ్ళిపోయాం డిస్ప్లేలో. ఇది కాకుండా HDRని యాడ్ చేసాం, డాల్బీ విజన్ అంటున్నాము, చాలా ఫీచర్స్ యాడ్ చేసుకుంటూ వచ్చారనమాట. సో ఇప్పుడు మనం మార్కెట్లో చూస్తే బడ్జెట్లో అయినా సరే, మిడ్ రేంజ్లో అయినా సరే. సో రెండు చాలా మార్కెటింగ్ చేస్తున్నాయి. అందులో ఒకటి 3D curve display. So 3D curve display అంటే ఒకప్పుడు మనకి ఫ్లాగ్షిప్ మొబైల్స్ ఉండే, ఆ తర్వాత అది కాస్త మిడ్ రేంజ్కి వచ్చి ఇప్పుడు బడ్జెట్ మొబైల్స్లో కూడా మనం 3D curve displays అయితే చూస్తున్నాం. అంటే అండర్ 20,000 మొబైల్స్లో కూడా మనం 3D curve displays అయితే చూస్తున్నాం. అంటే లెఫ్ట్ టు రైట్ మనకి కర్వ్ తిరిగి ఈ కర్వ్ అయితే కనిపిస్తూ ఉంటుంది అనమాట. టాప్ టు బాటమ్ ఏమీ ఉండదు. సో బెజల్స్ అనేవి చాలా తక్కువగా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. కాకపోతే ఈ కర్వ్ వల్ల ఏమైనా ఉపయోగం ఉందంటే ఏమి లేదు, జస్ట్ బెజల్స్ తగ్గించుకోవడానికి, డిస్ప్లే ఆకర్షణీయంగా కనిపించడానికి. సో ఇది అందులోనూ మొబైల్ కంపెనీస్కి కొత్త టెక్నాలజీ ఏదో తెచ్చాం, సో మా మొబైల్లో కొత్తగా ఏదో ఉందని చూపించుకోవడం కోసం. సో చాలా మంది గేమింగ్ ఆడేవాళ్ళు ఫ్లాట్ డిస్ప్లే వైపే ఎక్కువగా చూస్తుంటారు, కర్వ్ డిస్ప్లే అయితే అంత ఇష్టపడరు, ఎందుకంటే యాక్సిడెంటల్ టచ్ అయ్యి జరుగుతుంటాయని చెప్పేసి. సో అలాంటి సిచ్యువేషన్లో 2023లో హానర్ క్వాడ్ కర్వ్ డిస్ప్లే ఇంట్రడ్యూస్ చేసింది అనమాట. యాక్చువల్గా ఈ క్వాడ్ కర్వ్డ్ అనేది ఇంతకుముందు షోమీ ఒక కాన్సెప్ట్ మొబైల్ తీసుకొచ్చింది, షోమీ మీ మిక్స్ ఆల్ఫా అని చెప్పి 2019లోనే తీసుకొచ్చింది. సో ఇప్పుడు మనం చూస్తున్న మొబైల్ ఫోన్స్లో screen to body ratio maximum చూస్తే 92%, 93% చూస్తున్నాం కదా. అప్పుడు వాళ్ళు తీసుకొచ్చిన ఆ మొబైల్ మనకి 180% స్క్రీన్ టు బాడీ రేషియో ఉండేది. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు డిస్ప్లే అనేది చుట్టూ ఇలాగా కప్పేసినట్టు ఉంటుందన్నమాట. కాకపోతే అది కాన్సెప్ట్గానే మిగిలిపోయింది, ఎందుకంటే డైలీ యూజేజ్కి అంత బాగోదు, చూడడానికి షోకి బాగుంటుంది అంతే అది. అయితే ఇప్పుడు వస్తున్న మొబైల్ ఫోన్స్లో క్వాడ్ డిస్ప్లే అంటున్నారు కదా, సో ఇందులో నిజంగానే క్వాడ్ డిస్ప్లే ఉంటుందా లేకపోతే బ్రాండ్స్ మన్ని మాయ చేస్తున్నాయా అనేది తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు నా దగ్గర 3 బ్రాండ్లు అయితే ఉన్నాయి మొబైల్ ఫోన్స్. ఈ 3 బ్రాండ్లోనూ మనకి క్వాడ్ డిస్ప్లే అని చెప్పి మార్కెటింగ్ చేసి వీళ్ళు అమ్ముతున్నారు. సో మీ దగ్గర ఒకవేళ క్వాడ్ డిస్ప్లే మొబైల్ ఫోన్ ఉంటే ఒకసారి మీరు సరిగ్గా గమనించండి, మీ మొబైల్ అనేది క్వాడ్ కర్వ్ తిరిగి ఉందా. క్వాడ్ కర్వ్ అంటే ఆ లెఫ్ట్ టు రైట్ సైడ్సే కాకుండా టాప్ టు బాటమ్ కూడా డిస్ప్లే ఎడ్జెస్ అనేవి సో కరువు తిరిగి అయితే ఉండాలి. సో అలా కరువు తిరిగి ఉందా అంటే అసలు లేనే లేవని చెప్పాలి. యాక్చువల్గా ఇందులో మనకి కరువు తిరిగి ఏం కనిపిస్తుంది అంటే గ్లాస్ మాత్రమే, పైన ఉన్న ప్రొటెక్షన్ గ్లాస్ ఏదైతే ఉంటుందో అది మాత్రమే మనకి కరువు తిరిగి ఉంటుంది తప్పితే లోపల డిస్ప్లే అనేది అసలు కరువు తిరిగి అయితే అసలు కనిపించట్లేదు. మీ దగ్గర ఒకవేళ క్వాడ్ కర్వ్ మొబైల్ ఫోన్ ఉంటే స్పష్టంగా గమనించండి. సో మీకు అక్కడైతే అలా కనిపించదు. మరి ఎందుకు అలా మార్కెటింగ్ చేస్తున్నారంటే పైన ఉన్న గ్లాస్ 2.5D curve తిరిగి ఆ చుట్టూ గ్లాస్ అయితే కనిపిస్తుంది. ఆ గ్లాసు జస్ట్ అలా కర్వ్ తిరగడం వల్ల ఆ లోపల సో కొద్దిగా మ్యాగ్నిఫై ఉండడంతో ఆ డిస్ప్లే కూడా లైట్గా కర్వ్ తిరిగినట్టుగా మనకు అనిపిస్తుంటుంది. అందువల్ల సో మనం క్వాడ్ కర్వ్ అంటాం తప్పితే నిజంగా చెప్పాలంటే ఇప్పుడు వస్తున్న మొబైల్ ఫోన్స్లో క్వాడ్ కర్వ్ అంటే డిస్ప్లే అనేది కర్వ్ తిరిగి ఉంటుంది. ఇంకా మీరు 3D curve display అని చెప్పేసి లెఫ్ట్ టు రైట్ తిరిగి ఉంటాయి చూసారా కర్వ్. సో అందుట్లో అయినా కొద్దిగా గొప్ప చూడడానికి ఉంటుందేమో కానీ సో ఈ డిస్ప్లేస్లో అయితే మాత్రం సో మీకు అసలు ఎక్కడ కర్వ్ తిరిగినట్టయితే ఉండదు. సో చెప్తున్నానుగా ఇదంతా మార్కెటింగ్ అనమాట, ఆ మాయలో పడమాకండి. ఒకసారి సరిగ్గా అబ్జర్వ్ చేయండి, అబ్జర్వ్ చేస్తే మీకు తెలుస్తుంది అనమాట. క్వాడ్ కర్వ్ అంటారు కానీ ఇవి మనకి నాలుగు వైపులా వంపు తిరిగి కర్వ్ డిస్ప్లేతో అయితే మొబైల్ ఫోన్స్ ఏమీ రావట్లేదు ఇప్పుడున్నవి. సో మీరు వాడుతున్న మొబైల్ ఫోన్ డిస్ప్లే టెక్నాలజీ ఏంటనేది నా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే లైక్ చేయగలరు. యూట్యూబ్లో మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. So thank you for watching. జై హింద్.